ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయంపై జడ్పీ చైర్పర్సన్, వైసీపీ ఇచ్ఛాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిరియా విజయ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయంపై రాష్ట్ర ప్రజలంతా వ్యతిరేకంగా ఉన్నారని విజయ అన్నారు. ఈ నిర్ణయంతో పేదలకు అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. ఇందులో భాగంగా ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ శ్రేణులు చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమానికి ఇచ్ఛాపురం నియోజకవర్గం నుంచి మద్దతు భారీగా లభించిందని చెప్పారు. నియోజకవర్గం నుంచి సుమారు 43,000 మంది సంతకాలు చేశారని అన్నారు. ఇందులో భాగంగానే ఇచ్ఛాపురానికి వైసీపీ శ్రేణులంతా భారీగా చేరుకొని బుధవారం కోటి సంతకాల సేకరణ కార్యక్రమంపై సమావేశమయ్యారు. అనంతరం లొద్దపుట్టిలోని తులసమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడ నుంచి కోటి సంతకాల సేకరణ పత్రాలను జెండా ఊపి ర్యాలీగా వెళ్లి శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి పంపించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్, ఎమ్మెల్సీ నర్తు రామారావు, రాష్ట్ర సిడప్ మాజీ చైర్మన్ శ్యాంప్రసాద్ రెడ్డి, నర్తు నరేంద్ర యాదవ్, పిలక రాజ్యలక్ష్మి, ఉలాల భారతి దివ్య, మాజీ AMC chairman N Baburao, Bora Pushpa పాల్గొన్నారు.
మరి నారా లోకేష్ గారు చెప్పారు, ఏవైతే కళాశాలలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ పరంలోనే ఉంచుతామని ఆ రోజు ఎలక్షన్లో కూడా ఆయన హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో అయితే కట్టారో అవన్నీ ప్రభుత్వ పరంలో ఉంటాయని చెప్పి వాళ్ళ మాటను విస్మరించి ఈ రోజు అవన్నీ కూడా ప్రైవేటైజేషన్ పీపీపీ మోడ్లో చేయడం జరుగుతుంది. ఇలాంటి దుర్మార్గపు ఆలోచన చేసి ఈ నిర్ణయాన్ని ఏదైతే ఉందో ప్రైవేటైజేషన్ చేస్తామన్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మరి ప్రజలకి అవగాహన కల్పించి అది ప్రైవేటైజేషన్ అయితే కనుక ప్రజలకు ఎలాంటి నష్టం కలిగిస్తుంది అని ప్రజల తరఫున మరి ప్రజల మంచి కోసం ఒక బాధ్యత గల ప్రతిపక్ష నేతగా ఈ రోజు మేము ఈ కోటి సంతకాల సేకరణ చేసాం. ప్రతి గ్రామం వెళ్ళాము, ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేశాము. నిజంగా ఈ కళాశాల కనుక ప్రైవేటైజేషన్ ఏవైతే అవుతుందో అలా జరిగితే పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి చదువుకోవాలి అన్నటువంటి విద్యార్థి చదువుకోలేడు. ఎందుకంటే ఒక ఎంబీబీఎస్ చేయాలంటే సుమారు కోటి రూపాయల పైన అవుతుంది. మరి పేదవారే కాకుండా మిడిల్ క్లాస్ పీపుల్ కూడా అఫోర్డ్ చేయలేరు. ఇలాంటి టైంలో అది గవర్నమెంట్ అండర్లో ఉన్నట్టయితే.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.